July పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదు ఈరోజు నగరంలోని సరస్వతి పార్క్ నందు సూపర్ స్టార్ కృష్ణ సీనియర్ అభిమానులు అయినటువంటి బీసీహెచ్ అప్పారావు ఆధ్వర్యంలో ప్రిన్స్ మహేష్ బాబు గారి అభిమానులు, రైజింగ్ స్టార్ రమేష్ బాబు గారి అభిమానులు శ్రీ జయకృష్ణ గారి పుట్టినరోజు సందర్భాన్ని పురస్కరించుకొని సరస్వతి పార్క్ నందు కేక్ కటింగ్ మరియు ఆత్మీయ సమ్మేళనం జరిగింది. ఆ తర్వాత మధ్యాహ్నం పన్నెండింటికి ప్రేమ సమాజం కుష్టు సంఘం అయినటువంటి ఏవిఎన్ కాలేజ్ డౌన్లో ఉన్నటువంటి దానికి వెళ్ళి అక్కడ తమ అభిమాని హీరో అయినటువంటి జయకృష్ణ గారికి కటౌట్కి పాలాభిషేకం చేసి అందులోని సభ్యులకు భోజనం అందించడం జరిగింది.
సూపర్ స్టార్ కృష్ణ గారి మనవడు, రైజింగ్ స్టార్ రమేష్ బాబు తనయుడు, మూడో తరం సూపర్ స్టార్ మా జయకృష్ణ బాబు బర్త్డే సందర్భంగా ఈరోజు అశేషంగా వచ్చిన అభిమానులు ప్రతి ఒక్కరికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఈరోజు నిజంగా మాకు సుదినం. ఈ తరం ఈ మన దసరా పోయిన తర్వాత వీళ్ళకి మూడో సూపర్ స్టార్, మూడో తరం సూపర్ స్టార్, నాటి సూపర్ స్టార్ కృష్ణ, నేటి సూపర్ స్టార్ మహేష్ బాబు, రాబోయే సూపర్ స్టార్ జయకృష్ణ బాబుకి జయకృష్ణ బాబుకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడంతో పాటు రాబోయే తరానికి మరిన్ని ఉన్నతమైన శిఖరాలకు వెళ్ళాలని కోరుకుంటూ, అన్ని వేళ మాకు ఈ ఫ్యాన్స్ కూడా ఇలా సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. Thank you.